ఒకప్పుడు Congress యువరాజుగా ప్రత్యర్థులు విమర్శలు చేసిన రాహుల్ గాంధీ ఇప్పుడు లోక్సభలో ప్రతిపక్ష నేత హోదాలో దుమ్ము రేపుతున్నారు. గతంలో పార్లమెంటుకు రాడని విమర్శలు ఎదుర్కొన్న రాహుల్ ఇప్పుడు రెగ్యులర్గా హాజరవుతూ అధికార పక్షంపై ధీటుగా విమర్శలు చేస్తున్నారు. ఇదంతా ఆయనలో వచ్చిన మార్పుకు సంకేతంగా దేశంలో మెజార్టీ ప్రజలు భావిస్తున్నారు. అయితే ఇందులో ఇప్పుడు ఆయన రాజకీయ ప్రత్యర్థి, గతంలో ఆయన్ను ఓడించిన స్మృతీ ఇరానీ కూడా చేరిపోయారు. తాజాగా ఒక ఇంటర్వ్యూలో మాజీ కేంద్ర మంత్రి స్మృతీ ఇరానీ రాహుల్ గాంధీపై ప్రశంసల జల్లు కురిపించారు. రాహుల్లో వచ్చిన మార్పుపై అడిగిన ప్రశ్నకు ఆమె చెప్పిన సమాధానాలు ఇప్పుడు సొంత పార్టీ బీజేపీ నేతలకు సైతం షాకిచ్చాయి. ఒకప్పుడు అమేథీలో రాహుల్ గాంధీని ఓడించిన స్మృతీ ఇరానీ తాజా ఎన్నికల్లో ఆయన ఆఫీసులో పనిచేస్తున్న కిషోరీలాల్ శర్మ చేతిలో ఓటమి పాలయ్యారు. దీంతో వచ్చిన మార్పు ఏమో తెలియదు కానీ స్మృతీ ఇరానీ రాహుల్పై చేసిన కమెంట్స్ మాత్రం వైరల్ అవుతున్నాయి. రాహుల్ గాంధీ రాజకీయంలో మార్పు వచ్చినట్లు కనిపిస్తోందని స్మృతీ ఇరానీ వెల్లడించారు. తాను గెలుపు రుచి చూసినట్లు భావిస్తున్నాడన్నారు. రాహుల్ గతంలో ఎన్నడూ లేని విధంగా ఎక్కడికి వెళ్లినా కులం గురించి మాట్లాడుతున్నారని, అంతేకాదు రాజకీయాల్లో ఇదెంత కీలకమో చూపిస్తున్నాడన్నారు. పార్లమెంటులో తెల్ల టీషర్టు వేసుకుని హాజరు కావటం ద్వారా యువతకు ఒక సందేశం ఇచ్చేందుకు ఆయన ప్రయత్నిస్తున్నారని ఇరానీ తెలిపారు. ఇదంతా మనకు నచ్చినా నచ్చకపోయినా భిన్నమైన రాజకీయం చేస్తున్నట్లు మాత్రం అనిపిస్తుందన్నారు.